హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ యాభై ఎనిమిదవ సర్గము. వసిష్ఠుని పుత్రుల శాప కారణంగా త్రిశంకువు చండాలత్వమును పొందుట, పిమ్మట అతడు విశ్వామిత్రుని చేరి మొరపెట్టుకొనుట. ఓ శ్రీరామ, త్రిశంకు వచనములను వినిన పిమ్మట వశిష్ఠ మహర్షి పుత్రులు నూరుగురు మిక్కిలి క్రుద్ధులై ఆ రాజుతో ఇట్లు నుడివిరి: ఓ దుర్బుద్ధి, సత్యవ్రతుడైన వశిష్ఠుడు నిరాకరింపగా ఆయన మాటను పెడచెవిన పెట్టి ఆయన పుత్రులమైన మేము ఎట్లు ఆశ్రయించుచుంటివి? ఇక్ష్వాకు ప్రభువులందరికీ పురోహితుడై వశిష్ఠుడే పరమగురువు. సత్యవాది అయిన ఆ మహర్షి వచనములను అతిక్రమింపరానిది. పరమపూజ్యుడైన ఆ మహర్షి నీవు సశరీరముగా దివికేగుట అసాధ్యము అని నుడివెను గదా. అట్టి యజ్ఞమును నీచే మేము ఎట్లు జరిపించగలము? ఓ రాజా, నీవు మూర్ఖుడవు. ఇక నీవు నీ నగరమును దారి పట్టవచ్చు. పూజ్యుడగు వశిష్ఠుడు ముల్లోకములలో ఎవరిచేనైనా యజ్ఞము చేయింపగల సమర్థుడు. ఆయన మాటలను కాదని మేము నీచే యజ్ఞము జరిపించి ఆయనను ఎట్లు అవమానింపగలము? క్రోధావేశములతో పలికిన వారి మాటలను విని ఆ రాజు మరలా వారితో ఇట్లు నుడివెను: గురువైన వశిష్ఠుడు అట్లే ఆ గురువుగారి పుత్రులైన మీరును నన్ను తిరస్కరించితిరి. ఓ తపోధనులారా, మీకు శుభముగాక. నేను మరి ఒక దారి చూచుకుందును. సాక్షాత్తు బ్రహ్మపుత్రుడును కులగురువు అయిన వశిష్ఠుని మాటలను త్రోసిపుచ్చుటయేగాక ఆ రాజు దురహంకారపూరితుడై ఇతరులను ఆశ్రయించెదను అని పలికిన మాటలను విని ఆ మహర్షి పుత్రులు మిక్కిలి క్రుద్ధులై నీవు చండాలత్వమును పొందుదువుగాక అని అతనిని శపించిరి. తదనంతరము ఆ మహాత్ములు తమ ఆశ్రమమునకు చేరిరి. ఋషిపుత్రులు నుడివిన ఘోర శాపమునను విని మిక్కిలి కన్నుడై ఆ త్రిశంకు ప్రభువు తన నగరమునకు చేరి చింతింపసాగెను. ఇట్లు ఆ రాత్రి గడిచినంతనే రాజు చండాల రూపమును పొందెను. అతడు ధరించిన పీతాంబరము నలుపు రంగునకు మారెను. అతడు శరీరం కూడా నల్లనిదై తేజోవిహీనమయ్యెను. కురకుదనము పొందెను. కేశములు కురుచవయ్యెను. అతడు శ్మశానమునందలి మాలలను బూడిదను దాల్చియుండెను. అతని ఆభరణములు అన్నియు ఇనుపవయ్యెను. ఓ రామ, చండాల రూపమును పొందిన ఆ రాజును చూచి మంత్రులు అందరును భయపడి పారిపోయిరి. పురజనులను భీతితో వారిని వెన్నంటి పరుగులు తీసిరి. ఓ రాఘవ, ఆ రాజు ఒంటరివాడై రాత్రింబవళ్ళు దుఃఖముతో కుమిలిపోవచ్చు ధైర్యమును వహించి తపోధనుడు వశిష్ఠుని ఎడ వైరభావము కలవాడు అయిన విశ్వామిత్రుని కడకు చేరెను. ఓ రామ, వశిష్ఠపుత్రుల శాపము వలన ఇహపర సుఖములకు దూరమై చండాల రూపమును ఆ త్రిశంకుని చూచి విశ్వామిత్రుడు అతనిపై జాలిపడెను. మిక్కిలి ధార్మికుడు మహా తేజస్వి అయిన ఆ ముని భయంకర రూపముతోనున్న ఆ రాజును చూచి కనికరము చూపి, నీకు శుభమగుగాక, అనుచు ఇట్లు వచించెను. మహాబలశాలివై ఓ రాజా, నీవు వచ్చిన పని ఏమి? వీరుడవైన ఓ అయోధ్యాపతి, ఎవరి శాపము వలన నీకు ఈ చండాలత్వము దాపరించినది? పెద్దలతో మాట్లాడుటలో కుశలుడైన ఆ రాజు మహర్షి మాటలను విని అంజలి ఘటించి తనకు చండాలత్వము ప్రాప్తించుటకు కారణమైన శాపమును గూర్చి వాక్చాతుర్యము గల విశ్వామిత్రునితో ఇట్లు వివరింపసాగెను. సశరీర స్వర్గప్రాప్తి కలగవలెనని నా కోరికను గురువైన వశిష్ఠుడు, ఆయన కుమారులు తిరస్కరించిరి. ఆ కోరిక నెరవేరలేదు సరిగదా, దానికి తోడు గురుపుత్రుల శాప కారణంగా నాకు ఈ చండాల రూపము ప్రాప్తించినది. ఓ సౌమ్యుడా, ఈ శరీరంతో స్వర్గమును పొందవలనన్న వాంఛతో నూరు యజ్ఞములను ఆచరించితిని. ఆ యజ్ఞఫలము కూడా నాకు దక్కలేదు. ఓ మహాత్మా, నా క్షత్రియ ధర్మముపై ఆనా ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఇంతవరకును నేను ఎన్నడూను అసత్యమును పలికి ఎరుగను, ఇక ముందు పలకబోను. అనేక విధములగు యజ్ఞములను ఆచరించితిని. ప్రజలను ధర్మమును అనుసరించి పాలించితిని. గురువులను మహాత్ములను నా సద్గుణమునకు సదాచారమునకు ఎంతయు సంతసించిరి. ఓ మునీశ్వర, ధర్మ మార్గమును సంచరించుచు నేను యజ్ఞము చేయ సంకల్పించితిని. అందులకు వారు సుముఖత చూపలేదు. దీనిని బట్టి చూచినచో ఈశ్వరేచ్ఛయే తిరగలేనిది. దాని ముందు పురుష ప్రయత్నము తలవంచవలసినదే. సమస్తము దైవాధీనమే. ఇహపర సుఖములు అన్నింటికీ దైవమే శరణ్యము అని తెలియుచున్నది. నేను మిక్కిలి ఆర్తుడను, దురదృష్టవంతుడను. నాకు దైవము అనుకూలమగునట్లు చేయుటకు మీరే సమర్థులు. మీకు పుణ్యముండును. ఇంక నేను ఇతరులను ఎవ్వరిని ఆశ్రయింపను. మీరు తప్ప నన్ను ఆదుకొనగలిగిన వారు ఎవరునూ లేరు. నా ఎడ అనుగ్రహమును చూపి దైవమును నాకు అనుకూలముగా చేయుటకు, ఆయన నా అదృష్టమును పండించుటకు మీరే తగు తగుదురు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షష్ఠపంచాశత్ సర్గః.